పవన్ కళ్యాణ్ గారికి అధికారం రావటం అనేది ఈసారి ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు, కానీ ఆయన అభిమానించే వాళ్ళకి మాత్రం ఒకసారి ఆయన నిజస్వరూపం ఎంతో తెలుసుకునే అవకాశం అయితే దొరికింది. ఇన్ఫ్యాక్ట్ నా బాగా దగ్గర వ్యక్తులు చాలామంది ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారు నిజాయితీపరుడు, పవన్ కళ్యాణ్ గారు దేవుడు, పవన్ కళ్యాణ్ గారు వీరుడు అన్నోళ్ళు చాలామంది మారారు. ఇంకొంతమంది ఇంకా కూడా మమ్మల్ని ఓదర కొడతారు. వాళ్ళకి ఈ వీడియో అంకితం, నాకు అతి క్లోజ్గా ఉండే వాళ్ళకి. పైగా పవన్ కళ్యాణ్ గారు నిజాయితీపరుడు అట్టా ఇట్టా మాట్లాడేవాళ్ళు. అధికారంలో లేకముందు పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు ఎలా ఉంటాయి, అధికారంలోకి వచ్చాక ఎలా ఉంటాయి. 33,000 మంది అమ్మాయిలు అన్నాడు ఏడి, సుగాలి ప్రీతివంశం అన్నాడు ఏది, అమ్మాయిలు కన్నీరు చూస్తే నరికేస్తా కొరికేస్తా పిసికేస్తా అన్నాడు ఏది, ఏది దిశ ఇన్సిడెంట్ జరిగితే 2 బెత్తం దెబ్బలు అన్నాడు. తర్వాత ఇటువంటి చాలా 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 ఎల్జీ పాలిమర్స్ ఘటన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో జరిగితే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ట్వీట్ వేసింది ఇది. Janasena demands for an industrial safety audit in Visakhapatnam and north coastal Andhra, May 7th, 2020, 10:36 వేశాడు పొద్దున్నే ట్వీట్. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కంపెనీలనే ఆడిట్ చేయండి ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన సూచించాడు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. ఈరోజు ఇదే ఆడిట్ అనేది ఈ ప్రభుత్వం చేయదలుచుకుంటే ఏం చేయాలి, ఏం చేస్తా? నాడు ఎల్జీ పాలిమర్స్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏ రకంగా దుష్ప్రచారం చేశాడు అది కూడా చూడండి.
అలాగే ఇద్దరు బిడ్డలు లత గారికి ఎల్జీ పాలిమర్స్ విషవాయు లీక్ అయినప్పుడు 12:30 నుంచి వాసన వస్తూ ఉంది. అది నిద్రలో ఉండగా ఆవిడకి తెలియని కూడా తెలియలేదు, తనకి బిడ్డ చనిపోయిందని. మీరు చూసారు ఎలా ఉందో చూడండి, నిండుగా అలంకరించుకొని. ఎల్జీ పాలిమర్స్ తర్వాత విషవాయు లీక్ తర్వాత జీవం లేకుండా ఇలా పడిపోయింది, బిడ్డ చనిపోయిందని కూడా తెలియదు, కానీ ఆవిడ స్పృహలో లేదు. దీనికి ఉండే ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఎవడైనా సరే, సెన్స్ ఉన్నవాడు ఎవడైనా సరే, కోటి రూపాయలు ఇచ్చేసాం కదా ఏంటి మాట్లాడుతావు అని మాట్లాడే అసలు మాటచ్చా తల్లితోటి? నీ బిడ్డలకి ఇలా మాట్లాడతాడా ఎవడైనా? సెన్స్ ఉన్న మంత్రి ఎవడైనా మాట్లాడతాడా, ఎమ్మెల్యే కానీ? నేను ప్రత్యేకించి మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు అంటే నేను ఎందుకు కొంత ఒక అడుగు ముందుకేయడానికి నేను ఎందుకు సంకోచిస్తున్నానంటే, ఒకసారి అది ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉండకూడదు కనుక నేను నా ఉద్దేశం సేఫ్టీ ఆడిట్, జనాల ప్రాణాలు పోకూడదు, కార్మికుల ప్రాణాలు పోకూడదు అనుకునే పరిస్థితిలో ఉంటాను నేను ఎప్పుడు. అలాంటిది మళ్ళీ ఇది ఇలాంటి సేఫ్టీ ఆడిట్ చేస్తే ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతాయి అని చెప్పి ఒక వదంతి ఉంది. అది కొంచెం మాట మాట్లాడతారు నాతోటి, మీరు ఇలా చేస్తే పరిశ్రమలు వెళ్ళిపోతాయి, పరిశ్రమలకి అనుకూలమైన వాతావరణం ఉండదు అంటే.
జనాలకి సేఫ్టీ అనేది లేకుండా ఏ పరిశ్రమ ఇక్కడ పెట్టుకున్నా ఆంధ్రప్రదేశ్ స్వాగతిస్తుందా? Point number 1. అంటే జనాలు చచ్చిపోయినా బాధలా, మాకు ఆ కంపెనీలు రావాలా, దాని తాలూకు ఆదాయం రావాలా, అదేనా మీ ప్రభుత్వ విధానం? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆడిట్ చేయాలా, కోటి రూపాయలు డబ్బులు ఇస్తే సరిపోద్ది అన్నారు. ఇప్పుడు మీరు ఎంత ఇస్తున్నారు? కోటి రూపాయలు ఇస్తున్నామని చెప్పారు, ఎప్పట్లోకి ఇస్తారు? అంటే కోటి రూపాయలు ఇస్తే సరిపోద్దా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ సంస్థలు పెట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కంపెనీల పైన ఆడిట్ చేస్తే అమరాన్ వెళ్ళిపోతుంది, అమరానికి వేధింపులు, ఈ కియా వాళ్ళకి వేధింపులు, అల్లా వాళ్ళకి వేధింపులు, ఇల్లా వాళ్ళకి వేధింపులు. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, మాకు కంపెనీలు వీటన్నిటికంటే కూడా ప్రజల ప్రాణాలు ముఖ్యం, ప్రజలకు ఆరోగ్యంగా సురక్షితంగా ఉంచడమే మా బాధ్యత. కంపెనీలు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, కానీ అన్ని rules and terms and regulations అన్నీ పాటించాలని చెప్పి అప్పటి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. నేడు మీ విధి విధానాలు ఎలా ఉంటాయి? నాకు పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా అభిమానించే వాళ్ళు ఉంటే దయచేసి ఆయన ఇంకా దగ్గరగా చూడండి, ప్రతి అంశాన్ని దగ్గరగా చూడండి, ప్రతి ఇష్యూను కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటను దగ్గరగా చూడండి. మనం ఎవరైనా కానీ విమర్శించాలనుకునే వాళ్ళందరికంటే కూడా ప్రేమించే వాళ్ళు ఎక్కువ చూడండి. ఆయన నిజ స్వరూపం మీకే ఎక్కువ తెలిసింది. నాతో ఆయన అతిగా ప్రేమించిన వాళ్ళు చాలామంది ఇప్పటికి చెప్పే మాట ఏంటంటే మేము మోసపోయామని చెప్తారు. ఇప్పటికి నాతో ఫోన్లో రెగ్యులర్గా మా ఫ్రెండ్స్ చాలామంది మాట్లాడుతూ ఉంటారు. చదువుకునే టైంలో పవన్ కళ్యాణ్ అనే మాయ అనేది ఎక్కువ అట్రాక్ట్ చేస్తాయి. కొద్ది వయసు వచ్చాక పవన్ కళ్యాణ్ అనే మాయ పైన నీళ్ళ నీడలు కమ్ముకుపోతాయి. Because అది మాయే అది అని చెప్పి అందరూ ఫిక్స్ అయిపోతారు. దయచేసి ఎవరైనా ఉంటే పవన్ కళ్యాణ్ గారిని ఇంకా క్లియర్ కట్గా అబ్జర్వ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి మంచి మనసు ఏంటిదో, కోటి రూపాయలు ఆయన కాబట్టి ఇచ్చాడు, ఆయన ఇచ్చాడని చెప్పి ఆయన ఇచ్చాడు, లేకపోతే ఈయన అసలు ప్రకటించేవాడు 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి ముగించుకునేవాడు. అది.